బాబు అందరూ రాదున్నా.
కవర్లో పెట్టి నువ్వు పోయి ఆ పిల్లోని పేరు మీద దాన్ని ఎఫ్డి చేయించు. ఎఫ్డి చేయించి ఆమెను గార్డెన్ పెట్టు. గార్డెన్గా పాపను పెట్టు. వాళ్ళ అమ్మ వాళ్ళ మామ
దీంట్లో పెట్టేయి, ఇంట్లో పెట్టేది
చిన్న పిల్లోడు కాబట్టి గార్డెన్గా వాళ్ళు పెట్టి ప్లాస్టిక్ కవర్లో ఇచ్చేయాలి.
కవర్ పట్టలేదు.
కవర్ పట్టలేదు, అట్లా ఇచ్చేసి
అట్లే బ్యాగ్.
ఏం చదివినావు నువ్వు? పదో తరగతి ఇంటర్ అయిపోయా. ఇప్పుడు ఇది గంగాధర్. ఈ బాబా వాళ్ళ మామ వాళ్ళ దగ్గర ఏమన్నా డబ్బులు తీసుకుంటారా ముందు? ఇప్పుడు కాదు, జరిగినప్పుడు కాదు, ఇంతకుముందు ఏమన్నా అప్పు తీసుకున్నారా?
ఏం లేవు.
మరి ఎందుకు జరుగుతుంది ప్రచారం? ఈయన అప్పు చేసినాడు.
అప్పుకు దానికి సంబంధం లేదు సార్.
సంబంధం లేదు. కొంచెంసేపు మాట్లాడి నేనే మంచి చేసేవాడిని, చెడ్డ చేసేవాడిని. నిజాయితీగా చెప్పు. ఏదైనా ఉంటే కూడా నిజాయితీ. ఎప్పుడు చేసుకోవాలి మరి? ఎందుకు వచ్చింది కేసు? మీకు వచ్చిందా? నీకు ఏమన్నా తెలుసా?
ఏంటంటే ఊహాగానాలు అయితే అందరికీ తెలుసు.
అయితే అందరికీ
ఆయన ఒక వ్యాపారం ఏందని
ఈడ మాత్రం తీసుకోండి.
సుబ్బారెడ్డి అనేటి మాటలు కూడా ఉన్నాయి సార్. ఐదు మందినైనా నరుకుతాం అన్నాడు కూడా కన్నాడు ఆయన. ఆయన అదే విశ్వనాథం, అదే విశ్వనాథ్ అన్న ఏమన్నాడు?
నేను చెప్పేది నిన్నెవడు తప్పుడు అనే కాలేడా? నేను అనే మాటలు నీకు అర్థం కాలే. నిన్నేం తప్పుడు అని అనడంలే. జ- జరిగిపోయింది, అయిపోయింది. లేనివన్నీ మనం వాస్తవాలు ఉంటే కొట్లాడదాం. ఆహా, వాస్తవాలు ఉంటే మనం ఫైట్ చేద్దాం.
మెట్టుతో కొట్టింది సార్. ఆ అవమానం తట్టుకోలేకనే మా ఇల్లుడు చనిపోయినాడు. ఆ బిడ్డను మేము ఏం చేయాలి? వాళ్ళకి న్యాయం చేయాలి సార్. ఈ ఊరు ఆడేమనే కొట్టింది.
ఆడ కొట్టాల్సిన పని
స్టేషన్ కాడ అంతమంది దానికే
స్టేషన్లో
కొట్టాల్సిన పని ఏమి?
గోపాల్ రెడ్డి.
గోపాల్ రెడ్డి భార్య రఘు సాక్షి విలేకరు ఉన్నాడు కదా, సాక్షి విలేకరు రఘు వాళ్ళ వదిన.
తల్లపల్లి నుంచి తల్లపల్లి నుంచి వచ్చి
తలపల్లి నుంచి వచ్చి కొట్టిండే.
ఆ బైజనానికి వాడు ఆ పని చేసుకున్నాడు.
ఏమంటుంది ఆయమ్మ, మేము ఉండాం సార్ అని, నువ్వు సపోర్ట్ చేసేది కాక నీకు అంత బలం ఇచ్చినారేమ్రా నీకు, దుబ్బుతానం మేము దుబ్బుతానే కూడా ఆమె అంత సపోర్ట్ తీసుకుంటుంది.
ఇప్పుడు నువ్వు చెప్పినట్టు మేము ఏమి పట్టించుకోకుండా సార్, పట్టించుకోకుండా ఇంకో రెండు నెల కానీ రెండు నెలలు కానీ మళ్ళీ వాళ్ళే వస్తారు, ఇంకా దావాలన్నీ మూసేస్తారు మా భూముల్లో.
అవన్నీ వాళ్ళ
అన్ని సార్ చూసుకుంటాడు. చెప్పండి, అది కూడా ఏమన్నా ఉంటే.
మా ఇల్లుని చంపినారు.
సార్, నీకు కష్టం వచ్చింది కాబట్టి మనం మనుషులు ఇక్కడ పుట్టినాం, ఈడే పెరిగినాం, ఈడే బతుకుతాం. మనకు వచ్చిండే కష్టానికి మనుషులు వచ్చినారని కదా అని మనము నిరంతరం మళ్ళీ దాన్నే పెట్టుకొని ఊర్లో విను విను నేను చెప్పాను పూర్తిగా వినాలా? నేను చెప్పాను పూర్తిగా ఎక్కించుకో తలకు. వాళ్ళకు మనకు మధ్యన ఘర్షణ వైపు వద్దు. చిన్నోళ్ళంతా పనులు చేసుకుని బతుకోవాలి, ఎవరు భూస్వాములు లేరు ఈడ. నిరంతరము రంపులు పెట్టుకుంటా అంటే గీక్కుంటా అంటే మనకు మంచిది కాదు. రోజు ఎవడు రాడు, రోజు ఎవడు రాడు, గుర్తుపెట్టుకో. ఏకాకిం చేస్తారు, అట్లొద్దు. నీకేదన్నా అక్కడ ఉంటే కూడా చెప్పు నాకు, అది కూడా కడిగేద్దాం. రెండోది మీరు కూడా గంగరాజన్న, నేను ఇంత చెప్తానని ఏమనుకోవద్దు. ఈ విషయాన్ని మీరు ఎంత లైట్గా తీసుకుంటే అంత మంచిది. ఇప్పుడు ఆ పాప చిన్న పాప, జీవితం చూడలే, నాకంటే ఎక్కువ జీవితాలు నాకంటే ఒడిదుడుకులు మీరు ఎవరు చూడలే, నువ్వు కూడా చూసిండవు, ఆయన చూసిండు. నా అనుభవంతో చెప్తాను. లేనిపోని రోషాలకు పోయి మనం కొన్ని చెప్పుకోలేము, కొన్ని చెప్పుకోలేని పరిస్థితుల్లో జరిగిండే దానికి లేనిపోని రంగులు పూసుకొని ముందుకు పోతాం, మంచిది కాదు, మంచి సంస్కారం కూడా కాదు. నేను చెప్తాను, లోతుగా ఆలోచన చేసి చెప్తాను. ఊర్లకు ఊర్లకు చుట్టుకుంటాయి. మనం బతికే వాళ్ళం పది మందికి మంచి జరిగేటట్టు జరి బతకాలి. మనం చెడ్డ చేసేదానికి ఇబ్బంది పెట్టేదానికి మనం ఉండకూడదు. మనకు చెడ్డ జరిగితే ఇంతమంది వచ్చినారు, నీకు కష్టం వస్తే వచ్చింది. నీకు చెడ్డ జరిగిందా మంచి జరిగిందా నీ దేవునికి తెలుసు, నీ కొడుకు తెలుసు, నీకే తెలుసు. కానీ నీకు కష్టం వచ్చిందని ఇంతమంది వచ్చిండేది, మా వాడు అనుకుని వచ్చిండేది అందరికీ, నాతో సహా. ఈ అభిమానము ప్రేమ నిలుపుకోవాలంటే నువ్వు పెద్ద బుద్ధి పెట్టుకొని ఆలోచన చేసుకో.
నేనేం ఇంతవరకు
ఆ, విను.
చెడ్డ చేసినామని చెప్పడంలా నేను దీన్ని లేనిపోనివి మీరే చూడాలా అని చెప్పి చెప్తాను ఆ పాప. ఇప్పుడు పోలీస్ కేసులు పెట్టినారమ్మా, పోలీస్ కేసులు పెట్టినారు. రేపు పొద్దున కేసు నడపాలా, నేను నడుపుతాను కూడా చెప్తాను, నేనేం వెనక్కి పోను. కానీ మనం కేసు నడిపేటప్పుడు మన దగ్గర న్యాయం ఉండేటట్లు ఆలోచించు. మనము న్యాయం లేకుండా మనం ఎవరి మీద కోపం పెంచుకొని మనకు జరిగిన నష్టాన్ని ద్వేషం పెంచుకుంటే దేవుడు ఒప్పుకోడు. అది ఆలోచన దూరం ఆలోచన చేస్తుంది. నేను చెప్పేది దేవునికి సమాధానం చెప్పుకోవాలి మనం అంతా. పైన ఉన్నాడు ఎవడో సమాధానం చెప్పుకోవాలి, నీ అంతరాత్మ చెప్పుకోవాలి. మీరు ఇది ఆలోచన చేసుకుని నిర్ణయం చేసుకోవాలి. ఊర్లో ఇంతమంది మన కోసం వచ్చినప్పుడు వాళ్ళందరి కోసం మనం కూడా ఆలోచన చేయాలి. మన కోపానికో మనకు లేనిపోని దానికో మనం ఎగేసి ఇప్పుడు జరిగిండే పూర్వాపరాలు ఆలోచన చేసుకున్నా గంగరాజన నువ్వు ఆలోచన చేయి. ఫస్ట్ నాకు విశ్వనాథ్ రెడ్డి ఫోన్ చేసిన, నేనే గుర్తుపట్టలేదు. నవీన్ అంటే కూడా నాకు పేరు పేరు కూడా అడగలే. మనోళ్ళు వడ్డోళ్ళు నేను వెంటనే ఫోన్ చేసిన. ఫోన్ చేసి ఎందుకు మాట్లాడతావు, నేను ఎందుకు మాట్లాడతావు? ఇప్పుడు ఆ బాబుని ఎట్లా చూసుకోవాలన్నావు? నువ్వమ్మా
వాళ్ళే సార్ నాకు అన్ని అన్ని ఇంకా వాళ్ళకు ఒక గు- ఒక కొడుకే ఉన్నాడు. నా కూతురైనా కొడుకైనా అన్ని నేనే సార్ వాళ్ళకు.
మంచి ఆలోచన.
ఉద్యోగం ఏమన్నా
అదే సార్ చదువుకున్న ఇంటర్ వరకు నాకు ఏదన్నా ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే అట్లే వాళ్ళని కూడా ఇంకా ఏం అనుకోలేదు
ఎందుకు అడిగినానంటే నీకు వాళ్ళ దగ్గర ఏమైనా అప్పు ఉండవా ఉంటే కూడా పెట్టుకునేది వద్దు అని.
ఆహా, ఇంకా ఏం లేదు సార్, వాళ్ళకి అప్పేం లేదు.
ఒక రూపాయి కూడా తీసుకోలేదు.
అప్పు లేదు గిప్పు లేదు లేనా, సపోర్ట్ చేసినాడు కాబట్టి వీళ్ళ మీద కుట్రతో చేసినాడు.
అంతే సార్.
అది తప్ప ఏ కుట్ర లేదు.
అది పక్క వాస్తవం.
అచోతి సార్ ఎక్కువ ఎక్కువ అచోతి అచోతి.
నీ బావమరిదే కదా, ఎట్లా చేద్దాం? వాళ్ళకు ఒక ఐదు లక్షలు డబ్బులు ఇద్దాము. వాళ్ళకి వడ్డీ వేయించి ఆ పాప పేరు మీద, ఆ పిల్లోని పేరు మీద వేయించు. వాడిని నా పాపను పెట్టించి ఇచ్చి.